Hero pawankalyan గారు మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ తనదైన స్టైల్తో అయితే ప్రేక్షకుల్లో పవర్ స్టార్గా పేరుని సంపాదించుకున్నారు. pawankalyan గారికి ఫ్యాన్స్లో ఉన్న ఫాలోయింగ్ గురించి మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. బద్రి మూవీలో కలిసి నటించి pawankalyan గారు రేణుదేశాయి 2009లో పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కొడుకు akiranandhan, కూతురు adhya. వీళ్ళిద్దరూ అయితే 2012లో అఫీషియల్గా విడాకులు కూడా తీసుకున్నారు. ఆ తర్వాత రేణుదేశాయి దగ్గర పిల్లలు పెరుగుతున్నారు. అయినప్పటికీ మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్లో అయితే రేణుదేశాయి పిల్లలు కనిపిస్తూనే ఉంటారు. దాంతో అయితే powerstar pawankalyan వారసుడిగా అయితే akiranandhan మూవీస్లోకి ఎంట్రీ ఇస్తారని pawankalyan గారి ఫ్యాన్స్ అయితే ఆతృతగా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఎలక్షన్ నామినేషన్ ఎఫిడవిట్స్లో pawankalyan గారు చేసిన పనికి నెటిజన్స్ అందరూ షాక్ అవుతున్నారు. ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నలుగురు పిల్లల్ని డిపెండెంట్గా మెన్షన్ చేశారు pawankalyan. అయితే తన కొడుకు కూతురు adhya అకీరాల పేరు నుంచి కొణిదెల అనే పేరుని డిలీట్ చేసి అకీరా దేశాయి, adhya దేశాయి అని మెన్షన్ చేశారు. దానితో pawan kalyan పై కొందరు మండిపడుతుంటే మరికొంతమంది అయితే రేణుదేశాయి ఇప్పటి వరకు అమ్మలా నాన్నలా తన పిల్లల్ని చూసుకుంది కాబట్టి గౌరవంతో pawankalyan గారు ఇలా చేశారంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏమైనప్పటికీ pawankalyan గారు చేసిన పనికైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది.